హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to our channel Ammu kutti 1234. ఈరోజు రెసిపీ వచ్చేసి మేక తలకాయ కూర అండి. చాలా బాగుంటుంది అండ్ టేస్టీ టేస్టీగా ఈ రెసిపీ ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బోన్ సర్జరీ అయిన వాళ్ళు రెగ్యులర్గా ఈ సూప్ అనేది తీసుకుంటే రికవరీ అనేది త్వరగా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్లో ఈ మేక తలకాయ ముక్కల్ని వేసుకొని ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కోవాలండి. కడిగి ఇప్పుడు మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాస్త వాటర్ వేసుకొని ఇందులో మనం ఉడికించుకోవాలండి. అండ్ అలాగే మేక తలకాయ మాంసంలో ఫుల్గా మనకి ఫాస్ఫరస్, ఐరన్, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, కాల్షియం అనేది మనకి ఫుల్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ బోన్ సూప్ తాగినా కూడా చాలా మంచిదండి. బోన్లో చాలామందికి గుజ్జు అనేది తగ్గుతుంది కదా మన మోకాల్లో, అది పెరగడానికి అప్పుడప్పుడు ఈ బోన్ సూప్ తాగితే హెల్త్కి చాలా మంచిది. అండ్ అవి ఉడికేలోగా కాస్త చింతపండు మనం బౌల్లో నానబెట్టుకుందాము. ఒకసారి చింతపండు కడిగి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మనం చింతపండు చక్కగా పిసికి నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని పక్కన పెట్టుకుందాం. ఇంతలోగా ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. 90% ముక్కలు ఉడికాక ముక్కల్ని మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే దానికి వచ్చిన చారుని కూడా మనం సైడ్కి పెట్టుకోవాలండి ఇంకొక బౌల్లో. ఈ పాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో నెక్స్ట్ అయితే దీన్ని మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకు కావాల్సింది ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకండి. ఇవన్నీ కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, కాస్త త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో కాస్త ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 లేదా 4 వేసుకోండి. కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని అందులో కాస్త పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అన్నీ మారిపోయాక అందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకాస్త వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్నాక ఇందులో మనం ఉడికించుకున్న మేక తలకాయ కూర ముక్కల్ని కూడా వేసుకొని కాస్త ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒకసారి అలా కలుపుకోవాలండి మనం. చూసారా, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేసుకొని ముక్కల్ని కాస్త మగ్గనించుకున్నాం. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కరెక్ట్గా ఉడికిపోతాయి. తర్వాత ఇందులో మనం కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి.
కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కాస్త వేసుకోండి, అది ఆప్షనల్, మీ ఇష్టం అండి. కారం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇందులో ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా వేసుకోండి. కాస్త ఘాటు కావాలి అనుకున్న వాళ్ళు కాస్త పైనుంచి పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా ఒక చిన్న బౌల్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఉడికించుకున్నప్పుడు పాయ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ సూప్ కూడా ఇందులో వేసుకొని కాస్త ఉడికించుకోవాలండి. కూర చాలా టేస్ట్ వస్తుందండి. ఈ పాయ వాటర్ అస్సలు పడేయొద్దు. వాటర్ కూడా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. అండ్ ఇందులోనే ఇప్పుడు కాస్త గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా వేసుకున్నాక పైనుంచి కాస్త కొత్తిమీర కూడా చల్లుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని 6 to 7 minutes కూరని చక్కగా ఉడికించుకోవాలి. గ్రేవీ కాస్త చిక్కబడే వరకు ఉడికించుకుందాం. ఒక 6 to 7 minutes lid close చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడికించుకోవాలి. ఈలోగా మనం రైతా ప్రిపేర్ చేసుకుందాం. గడ్డ పెరుగు తీసుకొని అందులో కాస్త వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత కాస్త కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేసుకోవాలి. ఇందులో దానిమ్మ గింజలు కూడా వేసుకోండి. టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుందండి. దానిమ్మ గింజలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న రైతాన్ని కాస్త పక్కన పెట్టుకోండి. ఈలోగా కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న మేక తలకాయ కూరని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి డిష్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమనండి. వేడి వేడి అన్నంలో ముక్కలతో పాటు కాస్త సూప్ ఎక్కువగా వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరన్నా ఎప్పుడు తినకుండా ఉంటే ఈసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాస్త చివర్లో పెరుగుతోని తింటే కడుపులో చల్లగా హాయిగా ఉంటుందండి. అండ్ అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.